హలో అండి, నా పేరు ఇస్సు. ఇది నా మొదటి వీడియో. మీ అందరితో నా ప్రయాణం మొదలు పెడుతున్నందుకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఈ ఛానల్లో నేను ఫుడ్ రెసిపీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తాను. సో ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ tamata pappu. దానికి కావాల్సిన పదార్థాలన్నీ మీ ముందు ఉంచి పెట్టాను. నేను ఇప్పుడు ఒక హాఫ్ కిలో టమాటా, ఒక 1 కప్ ఆఫ్ ఇదేంటి కందిపప్పు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, మిర్చి, ఎండుమిర్చి, చింతపండు అండ్ పోపు సామాన్లు తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇవన్నీ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. tamata pappu అంటే అందరూ సహజంగానే ఇష్టపడతారు కదా. ఇప్పుడు నేను ఎలాగ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. It's my favourite one and ఇది మా అమ్మగారు నాకు నేర్పించారు. ముందుగా మనం తీసుకున్న కందిపప్పుని కడిగి కుక్కర్ పెట్టుకుందాము. ఇది 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయాలి. దాని తర్వాత ఇది పెట్టేసిన తర్వాత టమాటా ముక్కలు అవి కట్ చేసుకొని రెడీ పెట్టుకుందాము. ఇంతలో ఇది కుక్ అవుతుంది. దీనికి 1 గ్లాస్ ఆఫ్ కందిపప్పుకి 2 glasses or 2.5 glasses of water పోసుకోవచ్చు. అండ్ దానికి నేను కొంచెం పసుపు వేసి మూత పెట్టి కుక్ చేస్తాను. ఆన్ చేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. ఈలోపు మనం టమాటా చాప్ చేసుకొని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాము. పచ్చిమిరకాయలు కూడా సన్నగా తరిగేసుకొని పెట్టుకుందాము. కొత్తిమీర అవన్నీ కూడా చాప్ చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కూడా కట్ చేసుకుంటున్నాము. టమాటా ముక్కలు అవన్నీ కూడాను కుక్ చేయడానికి రెడీ చేసుకుంటున్నాను. ముందు పోపు వేసుకుంటున్నాను. దానికి 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఇప్పుడు నేను మినపప్పు వేసుకున్నాను. కొంచెం ఫ్రై అవుతుంది. తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర, తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు, తర్వాత ఇంగువ ఆప్షనల్, ఎవరికి కావాలంటే వాళ్ళు వేసుకోవచ్చు, నేను యూజ్ చేస్తాను. తర్వాత మిరపకాయలు మనం కట్ చేసుకుని రెడీ పెట్టుకున్నవి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసి టమాటా ముక్కలు వేసేయాలి. వేసుకొని దాన్ని కలిపి మూత పెట్టుకుందాము. కొంచెం చింతపండు నానబెట్టుకుందాము వాటర్ పోసి. అది 5 మినిట్స్ అయిన కుక్ అయిన తర్వాత ఈ వాటర్ దాంట్లో పోసేసి మళ్ళీ కుక్ చేసుకుందాము. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి చింతపండు వాటర్ వేసుకుందాము. ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. నేను 1.5 స్పూన్ వేసుకున్నాను. తర్వాత కలిపి మళ్ళీ మూత పెట్టేస్తాను. కుక్ చేసుకున్న పప్పుని రెడీ అయిపోయిందేమో చెక్ చేద్దాము. పప్పు రెడీ అయిపోయింది. ఇది ముక్కలు కుక్ అవ్వగానే దాంట్లో యాడ్ చేసేసుకుందాము. కొంతమంది దీంట్లోనే టమాటాలన్నీ యాడ్ చేసేసి ఒకేసారి కంప్లీట్ చేసేస్తారు, కుక్ చేస్తారు. నేను విడివిడిగా సెట్ చేస్తాను. ఇది కుక్ అయిపోయింది. దీంట్లో ఇందాకన్నా వంట చేసి రెడీ పెట్టుకున్న కందిపప్పును వేసేస్తాము. పప్పుని ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి కుక్ అయ్యేలా చేద్దాం. తీసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాము. మనం చేసుకుని రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని రోటీతో కానీ రైస్తో కానీ తినచ్చు. నేను అన్నంతో సర్వ్ చేసుకొని పప్పుని తింటున్నాను. టేస్ట్ చూసి చెప్దాం ఎట్లా ఉందో ఏంటో. ఇప్పుడు పప్పు వేసుకుంటున్నాము. దీంట్లో నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఇది కలిపేసుకున్నాము. నేను టేస్ట్ చూస్తున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి మీకు ఏమైనా ఉంటే కనుక. సో మళ్ళీ కలుద్దాం మళ్ళీ కొత్త రెసిపీతోటి.